లంచాల అధికారులు ఉంటారు ఎక్కువగా, లంచాల అధికారులు పట్టుబడతా ఉంటారు ఏసీబీ రైట్స్లో. అలాగే లంచాలు తీసుకునే ప్రజాప్రతినిధులు కూడా ఉంటారు. అయితే ఎమ్మెల్యేల భార్యలు కూడా ఈ రేసులో ఉన్నారట. ఇప్పుడు తాజాగా ఇది కూడా ఎక్కడ చంద్రగిరిలో ఈ అంశం తెర మీదకి వచ్చింది. వాస్తవానికి అంటే ఒక ఏసీబీ అధికారులకు చంద్రగిరిలో ఒక అవినీతి అధికారి పట్టుబడ్డారు. ఫిర్యాదుదారుడికి అధికారికి మధ్య ఫోన్ సంభాషణ చూసినప్పుడు కీలక రికార్డులు ఏసీబీ చేతికి చిక్కాయట. ఇందులో విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం నేను ఆ సీటుకు రావడానికి ఎమ్మెల్యే సతీమణికి 50 లక్షలు ఇచ్చాను. మీలాంటి కాంట్రాక్టర్లు కూడా డబ్బు తీసుకోకుండా పని చేయాలంటే ఎలా బతకాలి, నేను ఇచ్చిన డబ్బు ఎలా సంపాదించుకోవాలి, నా కుటుంబం రోడ్డును పడితే ఎవరికి చెప్పుకోవాలి అంటూ ఇటీవల చంద్రగిరిలో ఏసీబీకి పట్టుబడ్డ పంచాయతీ ఈవో మహేశ్వరయ్య, కాంట్రాక్టర్ దినేష్ల మధ్య జరిగిన ఒక సంభాషణకు సంబంధించి ఏసీబీ అధికారుల చేతికి చిక్కిందట. ఇది సాక్షి రాసింది. ఇది మరి ఎంత వారి వరకు వాస్తవం అనేది చూడాలి. నిజంగా ఆడియో ఏమన్నా మరి బయటకు వచ్చిందా, లీక్ అయ్యిందా అనేది. మరి ఏసీబీ అధికారులకు చిక్కితే దాన్ని బయట పెడతారా? ఎందుకంటే చంద్రగిరిలో పంచాయతీ తరపున రావాల్సిన బిల్లులు మంజూరుకు కాంట్రాక్టర్ దినేష్ నుంచి పంచాయతీ ఈవో ఈశ్వరయ్య 50,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో ఏసీబీ అధికారులు దినేష్కు ఒక రికార్డింగ్ చిప్ ఇచ్చి 4 రోజుల పాటు వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ రికార్డ్ చేశారట. ఆ తర్వాత ఆయన్ని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఈ సంభాషణ మధ్యలో ఈవో మహేశ్వరయ్య ఎమ్మెల్యే సతీమణికి 50 లక్షలు ఇచ్చి ఆ ఉద్యోగాన్ని తీసుకున్నట్టు చెప్పాడట. అందులో ఆ అంశం కూడా రికార్డ్ అయ్యిందట ఈ ఏసీబీ వాళ్ళ ఇచ్చిన చిప్లో. సో ఇప్పుడు ఓకే, ఆయన లంచం తీసుకోవడం తప్ప, గతంలో ఉద్యోగం కోసం ఎమ్మెల్యే భార్యకి లంచం ఇవ్వడం తప్ప, ఇప్పుడు ఇదే చర్చ. ఏది ఏమైనా ఎమ్మెల్యే భార్యలు కూడా లంచాలు తీసుకొని అధికారులకు ఉద్యోగాలు వేస్తున్నారు అనే అంశం ఈ కథ ద్వారా బయటకు వచ్చింది.